వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం వెన్నెల చంద్రిక కౌముది. ఒకటి నిలువు నైపుణ్యం నేర్పరితనం కౌశలం. 11 అడ్డం పొత్తు ఆంగ్ల లింక్ లంకే. 12 నిలువు ఒక తూర్పు ఆఫ్రికా దేశం కెన్యా. 15 అడ్డం ధర్మం న్యాయం. 16 నిలువు బీజాక్షర చక్రం కీలు పనిముట్టు యంత్రం. 20 అడ్డం దారి తప్పిన కన్ను నేత్రం తిరగేసి రాయాలి. 21 నిలువు జంబూ వృక్షం వానకాలంలో కనిపించే పండ్లలో ఒకటి నేరేడు. 25 అడ్డం రాజు రేడు. 28 నిలువు బంగారంతో సమానంగా తూయడం తులాభారం. 33 అడ్డం శ్రీకృష్ణుని ముద్దుల కళత్రం సత్యభామ. 34 నిలువు హాయిగొలిపే అనుభూతి మజా. 37 అడ్డం ముస్లింల ఉపవాసాల మాసం రంజాను. 33 నిలువు కార్మికుల మూకుమ్మడి తిరుగుబాటు సమ్మె. 30 అడ్డం విడిపోయిన భార్య పిల్లల పోషణ నిమిత్తం భర్త చెల్లించే భరణం మనోవర్తి. 29 నిలువు విలాస క్రీడ వినోదం. 35 అడ్డం సైన్యం సమూహం దండు. 31 నిలువు దూది నుంచి నూలు తీయు వడుకు. 38 అడ్డం తెల్ల కలువ కుముదం. 36 నిలువు కొవ్వు మదం. 36 అడ్డం చేనేత యంత్రం మగ్గం. 32 నిలువు ముహూర్తం వికృతిలో లగ్నం లగ్గం.
24 నిలువు తానం పల్లవికి ముందుది కింది నుంచి రాగం తానం పల్లవి, మొదటిది రాగం తిరగేసి రాయాలి. 27 అడ్డం భారతంలో అర్జునుడితో శివుడు పోరాడిన రూపం కిరాతుడు. 23 అడ్డం కొండ గిరి అద్రి నగం. 19 నిలువు సీత జనకుడి కూతురు జానకి. 22 నిలువు ఒక తెలంగాణ జిల్లా వనపర్తి. 22 అడ్డం చేపలు పట్టే జాలం వల. 18 అడ్డం మాసం నెల. 18 నిలువు అడ్డం 18తో స్త్రీ వనిత. అడ్డం 18 నెల స్త్రీ వనిత అనగా నెలత. 26 అడ్డం గొప్ప ప్రసిద్ధ ఘనతర. 6 నిలువు దుస్వప్నం పీడకల. 5 అడ్డం ఆచూకీ రహస్యాన్ని బయటకి లాగడం కూపి. 5 నిలువు సన్నటి మెడగల నీటి పాత్ర కూజా. 9 అడ్డం దేశమును ప్రేమించమని చెప్పిన కవి గురజాడ. 10 నిలువు కొట్టివేయడం తొలగించడం రద్దు. 4 నిలువు తుప్పు జంగు. 3 అడ్డం తామర వానకోయిల అంబుజం. 2 నిలువు కిందికి వచ్చు దిగు. 7 అడ్డం వాడుకలో రోజా పువ్వు గులాబీ. 8 నిలువు భూమి నుంచి పెల్లుబికే శిలాద్రవం లావా. 3 నిలువు సుయోధనుడి నాయనమ్మ అంబిక. 13 అడ్డం దర్యాప్తు విచారణ వాకబు. 14 నిలువు సూర్యుడికి అతి సమీప గ్రహం బుధుడు. 17 అడ్డం నది ఎడతెగని నామస్మరణ ప్రవాహం ధుని. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.